శ్రీమాత్రే నమః. మనం చేసే వ్యాపారంలో మనకు janakarshana, అదేవిధంగా janakarshana కలగాలంటే కొంతమంది బిజినెస్లు ఎట్లుంటాయంటే ఉన్నట్లుండి సడన్గా డౌన్ అవ్వడము, అదేవిధంగా మనకు వచ్చినప్పుడు లాభాలు మంచిగా వస్తాయి, ఉండి ఉండి కొద్ది రోజులు అయిన తర్వాత డౌన్గా అవుతుంటాయి కదా. ఇట్లా మాకు అంటే మేము చేసే వ్యాపారంలో మాకు మంచిగా ఉండాలి, మాకు janakarshana ఎక్కువ కావాలి, మాకు dhanakarshana పెరగాలి అని ఎవరైతే అనుకుంటున్నారో ఈ చిన్న అంటే ఒక ఫోటోను, ఈ ఫోటో మనకు అంటే మనం చేసే వ్యాపారంలోనో కానీ లేకపోతే మన ఇంట్లో కానీ ఈ ఫోటో పెట్టుకొని ఈ చిన్న తంత్రం చేయండి, ఖచ్చితంగా మనకు janakarshana అనేది పెరుగుతుంది. మనం ఏదైనా బిజ అంటే మనం చేసే వ్యాపారంలో janakarshana పెరిగి మనకు dhanakarshana అనేది పెరుగుతుంది. అయితే ఈ ఫోటో ఏంటిదంటే మనకు ధన దక్షిణామూర్తి అంటే శివుని శివుడిని ఒక అవతారం అన్నమాట ఈ ధన దక్షిణామూర్తి. అంటే మనకు కుబేరునికి అదేవిధంగా లక్ష్మీదేవికి ధనాన్ని శివుడే ఇస్తాడు కదా, అలాంటి ఫోటో మనకు ఈ ధన దక్షిణామూర్తి ఫోటో ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో వాళ్ళ ఇంట్లో ఎప్పుడు janakarshana. అదే అంటే కొంతమంది ఇంట్లో ఉండి కూడా వ్యాపారాలు ఏవో చిన్న చిన్న బిజినెస్లు చేస్తారు కదా వాళ్ళకు, లేకపోతే ఇంట్లో కూడా ఈ ఫోటో పెట్టుకొని రోజు పూజించడం వల్ల, పూజ అంటే మనం పెద్దగా చేయనవసరం ఏం లేదు. చాలామంది అనుకుంటారు పూజలు అంటే ఏదో చేయాలి ఏదో చేయాలి, పూలు పండ్లు నైవేద్యాలు అని. ఎప్పుడూ అట్లా అనుకోకూడదు. మనం ఏ విధంగా ఉన్నామో మనకు ఏమి లేకున్నా రెండు చేతులు జోడించి పరమేశ్వరునికి మనం మొక్కే దేవునికి రెండు చేతులు జోడించి మనం మనసు పూర్తిగా మొక్కితే చాలు, అదే పూజ అన్నమాట. దేవుడు అంతే కోరుకుంటాడు. కానీ మీరు మాకు నైవేద్యాలు పెట్టండి, మాకు పూలు పండ్లు ఇవన్నీ ఏవి కోరుకోడు. మన మనస్సు, మనం ఎంత భక్తితోటి ఉన్నామో, మనం ఎంత మనస్సుతోటి దేవుని అర్థిస్తున్నామో అనేది దేవుడు చూస్తాడు. అందుకే మనకి ఎంతలా ఉందో అంతనే దైవ పూజ అనేది చేసుకోవాలి. ఏమి లేకపోతే తండ్రి నీవే దిక్కు అని రెండు చేతులు జోడించి ఆ దే ఆ దైవం యొక్క పాదాలు పట్టుకుంటే చాలు. అయితే మీరు ఈ ఫోటో పెట్టుకొని మీరు రోజు ఒక్కసారి మీరు అంటే ఈ ఫోటో ఇంట్లో మీ ఫోటో తెచ్చుకు చాలామంది నేను అంటే ఒక విషయం చెప్తే చూడండి కదా, మనం ఎక్కడైనా బజార్న ఫోటో ఫ్రేమ్ కట్టించుకుంటాం కదా, నేరుగా ఇంటికి అనేది తెచ్చుకోకూడదు అన్నమాట. చాలామంది అంటే మనము మనం ఏదైతే ఫోటో ఫ్రేమ్ కట్టించుకున్నామో ఆ దేవుడి గుడికి వెళ్ళి ఒక్కసారి ఆ ఫోటోను అంటే మనం పేపర్లో ప్యాక్ చేసి ఉంటాం కదా, తీసేసి మనము అంటే సపోజ్ మన శివుందే కానీ లేకపోతే అమ్మవారిదే కానీ ఇట్లా లక్ష్మీదేవి ఫోటో కానీ ఇట్లా లక్ష్మీదేవికి కానీ అమ్మవారికి కానీ ఆ ఫోటో ఒక్కసారి చూయించి దాన్ని అలాగే ఇంటికి తీసుకొచ్చి మనము మన ఇంట్లో పెట్టుకుంటే మనకు అంటే దై ఇంట్లో అనేది దైవశక్తి అనేది పెరుగుతుంది. అదేవిధంగా మనకు ఎలాంటి నవగ్రహాల ఇబ్బందులు ఉండవు. ఆ ఇంట్లో చాలా పాజిటివ్ అనేది వస్తుంది అనమాట. మనం నేరుగా ఎక్కడో షాప్ అంటే షాప్లో కొనుక్కొని ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ మనం శుద్ధి చేసుకునే బదులు మనము ఏ ఫోటో అయితే తీసుకున్నామో ఆ దేవుని యొక్క గుడికి వెళ్ళి ఒక్కసారి ఫోటో ఆ దేవునికి చూపించి ఇంటికి తెచ్చుకొని మనం మళ్ళీ శుద్ధి చేయకున్నా పర్వాలేదు, అలాగే దేవుని మందిరంలో మనం స్థాపించుకుంటే ఆ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, ఇంట్లో ఉన్న వాళ్ళ బుద్ధులు అనేవి మారుతాయి అన్నమాట. అయితే మీరు ఈ చిన్న ఈ తంత్రం ఏం చేయాలంటే మీరు ఫస్ట్ ఈ ధన దక్షిణామూర్తి ఫోటో తెచ్చుకున్న తర్వాత మనకు ధన దక్షిణామూర్తి గుళ్ళో ఉండవు కాబట్టి శివాలయంకే వెళ్ళాలన్నమాట. శివుని శివాలయంకి వెళ్ళి మీరు శివాలయంకి వెళ్ళేటప్పుడు మీరు ఏం చేయండి అంటే ఒక్క వెయ్యి ఎనిమిది రూపాయ బిళ్ళలు, అదేవిధంగా తెల్ల జిల్లేడు పూలు ఉంటాయి కదా, తెల్ల జిల్లేడు పూలు, అదేవిధంగా మీకు నల్ల ఉమ్మేత పూలు దొరుకుతేనేమో తీసుకోండి, లేకపోతే మీకు ఉమ్మేత పూలు దొరికితే కూడా తెల్లవైనా సరే నల్లవైతేనేమో మనకి ఇంకా మంచిది అనమాట. ఈ నల్ల ఉమ్మేత పూలు మా ఆ చెట్టు మన ఇంట్లో ఇంటి దగ్గర ఇంటి బయట ఉంటే కూడా ఆ ఇంట్లోకి నర ఇవి దుష్టశక్తులు అనేటివి రావన్నమాట. మనకు చాలా ఇప్పుడు తెల్ల ఉమ్మేత పూలు అంటే మనకు అక్కడక్కడ చాలా కనిపిస్తుంటాయి, నల్ల ఉమ్మేతవి చాలా అరుదు అనమాట. వీటిని ఆయుర్వేదిక్లో కూడా వాడతారు కదా. అయితే మీరు నల్ల ఉమ్మేత పూలన్నా తెల్ల ఉమ్మేత పూలన్నా జిల్లేడు పూలు కొన్ని ఎక్కువగా తీసుకొని నా ఇవి ఉమ్మేత పూలు తీసుకొని మీరు శివ ఈ ఫోటో తీసుకొని నేరుగా శివాలయంకి వెళ్ళండి. శివాలయం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ ఒక్క వెయ్యి ఎనిమిది రూపాయ కాయిన్స్, అదేవిధంగా ఈ జిల్లేడు పూలు, ఉమ్మేత పూలు, వీటితోటి మీరు శివునికి అభిషేకం చేయించుకోండి. అభిషేకం చేయించుకున్న తర్వాత మీరు ఈ ఫోటోను పరమేశ్వరునికి చూపించి మీరు తెచ్చుకోండి. అదేవిధంగా ఒక్క వెయ్యి ఎనిమిది రూపాయ కాయిన్స్, కొన్ని జిల్లెడు పూలు, అదేవిధంగా ఉమ్మేత పూలు తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఏం చేయండి అంటే ఒక పసుపు కలరు అంటే ఆకుపచ్చ కలరు ఒక బట్ట తీసుకొని ఆ బట్టలో ఈ కాయిన్స్, అదేవిధంగా కొన్ని జిల్లెడు పూలు, ఈ ఉమ్మెత పూలు అందులో వేసి మూటలాగా కట్టి మీ వ్యాపారం ప్లేస్లో మీరు ఇంట్లో కానీ ఎక్కడైనా సరే, మీరు ఇంట్లో అయినా సరే వ్యాపారంలో సరే, మీరు ఏ ఎక్కడ బిజినెస్లు ఎక్కడ వ్యాపారాలు చేస్తున్నారో అక్కడ మీరు మీ గల్లా పెట్టెలను లేకపోతే ఈ డెస్క్లు ఉంటాయి కదా కౌంటర్లను ఎక్కడో పెట్టుకొని మీరు రోజు ఒకసారి దండం పెట్టుకుంటే చాలు. మీరు వ్యా మీరు వ్యాపారంలో పెట్టుకోవాలంటే ఈ ఫోటో వ్యాపారంలో పెట్టుకోండి, లేదు మేము ఇంట్లోనే పెట్టుకుంటామంటే ఈ ఫోటో ఇంట్లో పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మీరు ఈ మళ్ళా కొన్ని పూలు, అది మళ్ళా జిల్లేడు పూలు, అదేవిధంగా కొన్ని ఈ ఉమ్మేత పూలు ఓ రెండు మూడు అయినా పర్వాలేదు. ఇవి మీరు ఎరుపు రంగు ఎరుపు రంగు బ గుడ్డ తీసుకొని జాకెట్ బట్టను ఏదో ఒకటి ఆ కలరు బట్ట తీసుకొని మళ్ళీ ఈ పూలు కాయిన్స్ వేయకుండా పూలు, అదేవిధంగా మనం శివుని దగ్గర తెచ్చిన పూలు మాత్రమే ఉపయోగించుకోవాలన్నమాట. పూలు ఉమ్మేత పూలు మూటలాగా కట్టి మీరు సింహద్వారానికి లోపట తగిలియండి. ఎందుకంటే మనకు జిల్లేడు పూలు అనేది విఘ్నేశ్వరుడికి మనము ఎక్కువగా పూజిస్తాము. ఈ జిల్లేడు చెట్టు కూడా వినాయకుడు అనేది పుడుతుంటాడు అంటారు. అంటే వంద వంద సంవత్సరాలు దాటిన ఒక చెట్టుకు అదే రసం అని, అదేవిధంగా ఏర్లు కూడా వినాయకుడి రూపంలోకి మారుతాయి అంటారు కదా. అయితే ఈ దీన్ని అంటే ఈ మూటను మనం సింహద్వారం లోపల తగిలించడం వల్ల ఏమవుతుందంటే ఇంట్లోకి మనకు నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు. మనం బయట ఎక్కడైనా ఏమైనా తొక్కినా చేసినా ఎవరైనా తీసేసి అలాంటివి రావు. ఇంట్లో ఎక్కువగా ఇంట్లో ఉన్న వాళ్ళపై నవగ్రహాల ప్రభావం అనేది చూపదు. వినాయకుని అనుగ్రహం ఉంటే ఈ నవగ్రహాలు అనేవి చూపదు. అదేవిధంగా మనం పెట్టిన మూట పవర్ అనేది ఇంట్లో పెరుగుతుందన్నమాట. ఇంట్లో ఇప్పుడు కొన్ని ఇంట్లో ఏమైతే చూడండి, మీరు మీరు బాగా గమనించుకోండి. మనం ఎక్కడైనా పూజ చేసినా ఏమైనా ఇంట్లో చేసినాం అనుకోండి, దాని ఫలితం తొందరగా చూపించదనమాట. ఎందుకంటే ఇంట్లో ఉన్న ఈ అంటే నెగిటివ్ ఎనర్జీని పంపించే వరకే మనకు ఆ టైం పడుతుంది అనమాట. అందుకే వెంబడే మనకు ఫలితాలు. కానీ మనం ఇది రెండు చేయడం వల్ల ఏమవుతుందంటే తొందరగా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఇంట్లో వాళ్ళపై ఎవరిపైనైనా ఈ నవగ్రహాలు ఇబ్బంది పెడితే వాళ్ళకు కొంచెం శాంతింపబడతాయి. పూర నవగ్రహాలు పూర మ మనని పీడించకుండా అయితే ఏమి ఉండలేవు, చేసిన కర్మ అనుభవించాలి కాబట్టి. కాకపోతే నెత్తి బగిలేతోటి చిన్న దెబ్బ తగులుతుంది అనమాట. అంటే అట్లాంటి శాంతింపజేస్తే కొంచెం కొంచెంగా మనకు తగ్గుముఖం పడతాయి. ఈ చిన్న తంత్రం చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మనకు మన అంటే dhanakarshana janakarshana రెండు మన వ్యాపారంలో పెరిగి మనకు సంతోషాన్ని మాత్రం ఆ పరమేశ్వరుడు మాత్రం ఇస్తాడనమాట. మీరు ఏం లే, రోజు ఆ ధనదక్షిణామూర్తి ఫోటోకు నమస్కారమే చేయండి. నేను ఇంకా ఏం మంత్రాలు లేదు, ఏం లేదు. మీరు శివుని నమ్ముకున్నా పర్వాలేదు, మనం శివలింగం ఉన్నా పర్వాలేదు. ఈ ఫోటో పెట్టుకోవడం వల్లనే ఆ వాళ్ళకు అంటే రోజు మనం చూడడం వల్ల ఏమవుతుందంటే మనకు dhanakarshana అనేది పెరుగుతుంది. అంటే మన లోపటి కళ పెరుగుతుంది మనకు. అంటే మన మన మీద ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అవన్నీ వెళ్ళిపోతే మనం ఫ్రీగా హ్యాపీగా ఉంటాం. కాబట్టి మనకు జనాలు కూడా మనం చూసినప్పుడు మనకు ఆకర్షించబడతారనమాట. దానివల్ల dhanakarshana janakarshana అనేది పెరుగుతుంది. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.